ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకం ఆడి నన్ను టచ్ చేసాం ఫోటోలు తీస్తానని కట్టుకుందని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసావు అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నేను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని అది కాదండి అది వద్దు ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పుకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటివరకు వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడ్ వి ఒక లయర్ వి ఒక వి ఏమండి నేను చెప్పేది వినండి ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావటం బెటర్

కిందడితే నా సయ్యట్టుకుని పైకి లాగాని తన పట్ట అంతా కలిసి పదసిద్ది హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ కేసులో ఉన్నాయా ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది ముఖం అంతా పచ్చడైపోయింది మొహమంతా పచ్చడి అయిపోయినట్టే ఎవరైనా తింటూనే ఇడ్లీ ప్లేటె మీ పడి ఉండొచ్చు ఆ పచ్చడి మొహాన్ని కంటుకుని ఉండవచ్చు పచ్చడి అంటే దొల్లి దొల్లి గీరికిపోయి గుర్తుపట్టకుండా పోయిందని పచ్చడి అంటుకుందని కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్లు ఉన్నాయా ఆనవాళ్లుంటే ఆ మెడలో కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతని ఎక్కడ సమాచేశారు సార్ పోస్ట్ ఫాల్ ంతా నా తొందరపాటు వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావునా కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి నేను చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాల మరణం చేద్దాక అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఆ సరే ఇక్కడే కలుద్దాం వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాని తీసుకురావాలి ముందు ఆ బుక్ నాకు భయం వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళినా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను హాయ్ నేను నా కెమెరా రిపేర్ అయిందా మంచి రండి ఇద్దరు సొంబులు అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా మన అన్నది పులించా బిల్లుదా పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి ఫోటోలుదే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది కదా రీల్ దా పగిలిపోలేదు కదా అదుకుదా బిల్లు ఏందా ఫోటోలు ఇచ్చారు సుబ్బు ఇచ్చాడు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే మీకు భయమే లేదా అన్నే ఉన్న దయ్యమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పమని పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా ఊరు వెళ్తున్నారు కదా ఈ రైల్వే స్టేషన్ వెళ్ళిపో ఉంటాడు సుబ్రహ్మణ్యం జరికిన్ కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయా అబ్బాయి లేదండి చాలా మొహాటస్తుల్లాగా ఉన్నాడు ఏంటి అలా ఉన్నావు అభి ఏం చాలా బాగుంది ఇల్లు మీద కాదు పక్కింటి వాళ్ళది సర్లే కానీ ఇంత ముందు ఎక్కడ ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా అనయ్యా ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే

సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా మేస్తాడు అనుకున్నావు బైక్ నీకే వాడుకో అనయా అందుకే కారణం చెప్పాను ఊటీలో ఎన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టావు చి నాకు అలాంటి లేవు లేవురా ఏవీ లేకపోతేనే ఏదో ఉందని అనుమతులు పడుతుంది పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అదంతా అబద్ధమే ఇంత అబద్ధంలో నిజాతీ అలా బద్దకెళ్ళం ఒరే అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లైర్ ఆడు కోర్ట్ అయినా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడం ఏంటంటే రిలాక్స్ అంటాడు అలా ఆడు చూస్తే పెద్ద మహిళా మండల ప్రెసిడెంట్ అదేమో స్టేజ్ ఎక్కి మైకట్ మా ఆయన శ్రీరామచంద్ర అని చెప్పి బలగుద్దే మెల్ల మంగళసూత్రాలు తీసుకు అలగద్దే రే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ వీఐపీ అంతా నైట్ నైన్ దాటితే వైను టెన్ దాటితే క్వీను ఇదే రా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో అవరాడే చెప్పింది కదా నన్ను ఫాలో అవ్వని ఫాలో స్పెల్లింగ్ రాయిస్తా హాయ్ హీఈ్ మై ఫ్రెండ్ వివేక్ హాయ్ అబ్బా ఇవి హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కదరా లిప్ టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ పంక్షన్ చాలా బాగుందండి ఏ నేను బాలేనా మీరు కూడా బాగునే ఉన్నారు మీ పేరు సంధ్య సంధ్య సంధ్య